సూపర్ స్టార్ mahesh తన కెరీర్లోనే మొట్టమొదటిసారిగా సిబిఐ ఆఫీసర్ పాత్రలో కనిపించనున్నారు. ఏజెంట్ శివ అనే పేరుతో తీస్తున్న ఈ సినిమా ఫుల్ కమర్షియల్ ప్యాకేజ్తో ఉంది. 100 కోట్లతో మొదలైన ఈ సినిమా బయ్యర్స్ ఎవరో తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఎప్పుడు Mahesh Babu సినిమాల్ని ఎరోస్ మాత్రమే కొనుగోలు చేస్తుంది. అయితే తాజాగా ఇప్పుడు రిలయన్స్ ఎంటర్టైన్మెంట్ వాళ్ళు Mahesh Babu ఏజెంట్ శివ సినిమాకి 150 కోట్లు ఆఫర్ చేశారట. ఏజెంట్ శివ ప్రీ రిలీజ్కి ముందే 200 కోట్లు కలెక్ట్ చేయనున్న ఈ సినిమా 700 కోట్ల వరకు కలెక్ట్ చేయగలదని అంచనా వేస్తున్నారు. India biggest super star Mahesh Babu గారి డిమాండ్ ఆ రేంజ్కి తక్కువలో ఉండదు. ఇక ఏఆర్ murugadoss డైరెక్షన్లో Mahesh Babu సినిమా అంటే ఇక చెప్పనే అక్కర్లేదు. సూపర్ స్టార్ mahesh ఏ క్యారెక్టర్ ఇచ్చినా అందులో పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయి యాక్ట్ చేస్తాడు. అది అతనుకున్న ఒక మంచి అలవాటు. అధికారంగా ఏజెంట్ శివ అని పేరు ప్రకటించిన ఈ యాక్షన్ థ్రిల్లర్ హీరో ఓరియంటెడ్ సినిమాగా పెద్ద కమర్షియల్ హిట్ని అందిస్తుందని టాలీవుడ్ ఇండస్ట్రీ సమాచారం. మణిరత్నం, శంకర్ లాంటి పెద్ద పెద్ద దర్శక దిగ్గజాలు కూడా Mahesh Babuతో సినిమాలు తీయాలని ఉవ్విర్లూరుతూ ఉంటారు. అంత డిమాండ్ గల హీరో Mahesh Babu. ఎవరు ఏ క్యారెక్టర్ ఇచ్చినా గొప్పగా చేయగలడు mahesh. అందుకే పూరి జగన్నాథ్ Mahesh Babu గురించి ఏమన్నాడో తెలుసా? Mahesh Babuతో వర్క్ చేయడం అంటే మత్తులాంటిదే. డైరెక్టర్కి యమ కిక్ ఇస్తుంటాడు mahesh. ఆ రాత్రికి ఇంటికి వెళ్ళి హాయిగా నిద్రపోవచ్చని అన్నాడు. కథను మాత్రమే నమ్మి కష్టపడి పనిచేసే సూపర్ స్టార్ Mahesh Babu గురించి నాగార్జున ఏమన్నాడో తెలుసా? ఒకే ఒక మాట, Mahesh Babu ఫెంటాస్టిక్. ఇక వెంకటేష్ కూడా ఒకే ఒక మాట చెప్పాడు, Mahesh Babu is a wonderful person అని. ఇక రామ్ చరణ్ అయితే Mahesh Babu చాలా అందంగా ఉంటాడు, ఆయన తన అందాన్ని నాకు కూడా కొంచెం ఇస్తే బాగుండని చెప్పాడు. 2.5 గంటల పాటు ప్రపంచాన్నే మరిపించేగల సత్తా ఉన్న Mahesh Babu ఈసారి తన కొత్త సినిమాతో ఇండస్ట్రియల్ రికార్డ్స్ని బద్దలు కొట్టనున్నారు. తెలుగు, తమిళ్లో రూపొందిస్తున్న ఈ సినిమాని హిందీలో డబ్ చేసి బాలీవుడ్ మార్కెట్లో సంచలనం సృష్టించనున్నారు. పీవీపీ బ్యానర్ కింద వంశీ పైడిపల్లి సినిమాలో యాక్ట్ చేయనున్నారు. కేఎన్ నారాయణ, రాజమౌళి కాంబినేషన్లో Mahesh Babu యాక్ట్ చేయబోతున్నారని ఒక అంచనా. డివివి దానయ్య, కొరిటాల శివ, Mahesh Babu కాంబినేషన్లో వచ్చే సినిమాకి కొత్త భామని సెలెక్ట్ చేయాలని అనుకుంటున్నారట. ఈ సినిమాకి భరత్ అనే నేను అనే పేరుని ఖరారు చేయడం జరిగింది. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. టాప్ టెక్నీషియన్స్తో ఈ సినిమా తీయబోతున్నారట. శ్రీకాంత్ అడ్డాలతో కూడా ఒక సినిమాలో Mahesh Babu యాక్ట్ చేయబోతున్నారట. శ్రీకాంత్ అడ్డాలతో Mahesh Babuకి ఒక హిట్టు ఒక ఫట్టు ఉన్నాయి. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, బ్రహ్మోత్సవం. డైరెక్టర్కి పూర్తిగా సరెండర్ అయిపోయే Mahesh Babu దూకుడు హిట్ తర్వాత కథ వినకుండా ఆగడు ఒప్పుకుని ఫట్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. టాలీవుడ్ prince Mahesh Babu పూరి జగన్నాథ్ డైరెక్షన్లో జనగణమన సినిమా తీయనున్నారు. సో బాబు ఇప్పుడు చాలా బిజీ అయిపోయారు. India biggest super star Mahesh Babu నటించబోయే సినిమాలన్నీ బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలని, కమర్షియల్ రికార్డ్స్ని బద్దలు కొట్టాలని కోరుకుందాం. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.